ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ సమాధానం కలుగునుగాక. ఆమేన్. ఈరోజు దేవుని వాగ్దానం పేతురు రాసిన రెండవ పత్రిక మొదటి అధ్యాయము 10వ వచనం. అందువలన సహోదరులారా, మీ పిలుపును ఏర్పాటును నిశ్చయము చేసుకొనుటకు మరీ జాగ్రత్త పడుడి. ప్రియమైన సహోదరి సహోదరులారా, దేవుని పిల్లలారా, దేవుడు ఇస్తున్న ఈ వాగ్దానము మన పిలుపును మనము జాగ్రత్త చేసుకోవాలని దేవుడు ఈరోజు వాగ్దానం చేస్తూ ఉన్నాడు. అయితే ఈ పిలుపును జాగ్రత్త చేసుకోవడానికి దేవుడు కొన్ని మాటలు ఇదే గ్రంథంలో తెలియజేస్తూ ఉన్నాడు. అయితే ఈ పిలుపు విషయంలో మనం జాగ్రత్త కలిగిన వారమై మనము దైవ స్వభావం కలిగి ఉండాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. మనమందరం కూడా దేవుని స్వభావంలోకి రావాలని దేవుని కోరిక, ఆయన ఆశ. కాబట్టి మనమందరం కూడా ఆయన స్వభావంలోకి రావాలని మనమందరం కూడా ప్రార్థన చేయాలి. అలాగనే దానికి తగ్గట్టుగా క్రియలు కూడా చేయాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. చూస్తే మనం ఇక్కడ దురాశని భ్రష్టత్వాన్ని మనం విడిచిపెట్టాలి. విడిచిపెట్టినప్పుడు మనము దేవుని స్వభావంలోకి రావడానికి మనకి ఆస్కారం దొరుకుతుంది. అలాగనే దేవుని స్వభావం కలిగిన ప్రజలు ఎలాగుంటారో మనం ఇదే గ్రంథంలో చూద్దాం. పేతురు రాసిన రెండవ పత్రికలోని మొదటి అధ్యాయము 5వ వచనము నుంచి చూస్తే, ఆ హేతువు చేతను మీ మట్టుకు మీరు పూర్ణ జాగ్రత్త గల వారై మీ విశ్వాసమునందు, మొట్టమొదటిగా మీ విశ్వాసమునందు, తర్వాత సద్గుణమును, సద్గుణమునందు జ్ఞానమును, జ్ఞానమునందు ఆశానిగ్రహమును, ఆశానిగ్రహమునందు సహనమును, సహనము నందు భక్తిని, భక్తి యందు సహోదర ప్రేమను, సహోదర ప్రేమ యందు దయను అమర్చుకొనుడి. ఇవి మీకు కలిగి విస్తరించిన యెడల అవి మన ప్రభువైన యేసుక్రీస్తును గూర్చిన అనుభవ జ్ఞాన విషయములో మిమ్మును సోమరులైనను నిష్ఫలులైనను కాకుండా చేయును. ఇవి ఎవనికి లేకపోవునో వాడు తన పూర్వ పాపములకు శుద్ధి కలిగిన సంగతి మరచిపోయి గుడ్డివాడును దూరదృష్టి లేని వాడగును. అందువలన సహోదరులారా, మీ పిలుపును ఏర్పాటును నిశ్చయము చేసుకొనుటకు మరీ జాగ్రత్త పడుడి. మీరిట్టి క్రియలు చేయువారైతే ఎప్పుడునూ తొట్రిల్లరు. అలాగున మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు యొక్క నిత్యరాజ్యంలో ప్రవేశము మీకు సమృద్ధిగా అనుగ్రహింపబడును. పూర్వ పాపములను మనము మర్చిపోయిన వారము కాబట్టి ఇప్పుడు మనమందరం కూడా విశ్వాసము, అలాగనే సద్గుణము, సద్గుణమునందు జ్ఞానము, జ్ఞానము నందు ఆశానిగ్రహమును, అలాగనే ఆశానిగ్రహమునందు సహనమును, సహనమునందు భక్తిని, తర్వాత సహోదర ప్రేమను, దయను కలిగి ఉండాలని దేవుని వాక్యం బోధిస్తుంది. ఈ విధంగా ఉంటే దేవుడు మనలో ఉన్నట్టు, అలాగనే మనము అందరితో సమాధానంగా ఉంటాం కూడా. మనం అందరం కూడా యేసు రాజ్యంలో, యేసు నిత్యరాజ్యంలో మనం అందరం కూడా ప్రవేశించాలి అని అంటే ఈ గుణలక్షణాలు కలిగి ఉండాలని దేవుని వాక్యం బోధిస్తుంది. కాబట్టి మనమందరం కూడా ఇటువంటి గుణలక్షణాలు కలిగి ఆయన రాజ్యానికి చేరుకుందాం. దేవుడు అటువంటి కృప మనందరికీ దయచేయును గాక. ఆమేన్. ప్రేమ కలిగిన మా తండ్రి, మహోన్నతుడైన దేవ, పరిశుద్ధుడైన తండ్రి, అయా నువ్వు ఇచ్చిన ఈ గొప్ప మాటలను బట్టి నీకు వందనాలు తెలియజేసుకుంటూ కృతజ్ఞతాస్తుతులు యేసుక్రీస్తును తెలియజేసుకుంటూ, నాయన ఇదిగో మా పిలుపును మేము అయా జాగ్రత్త చేసుకోవాలని, ఆ జాగ్రత్త చేసుకునేటప్పుడు ఏ విధంగా నీ గుణలక్షణాలు కలిగి మేము ఉండాలో, అలాగనే యేసుక్రీస్తు నిత్యరాజ్యంలో మేము ప్రవేశించడానికి ఈ గుణలక్షణాలు కలిగి ఉండాలని మీరు ఇచ్చిన ఈ గొప్ప మాటలను బట్టి మరొకసారి కృతజ్ఞతాస్తులు చెల్లించుకుంటూ, ఎవరెవరైతే ఈ వాక్యం విని అలాగే నీ ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో వాళ్ళందరినీ నాయన నీ గుణలక్షణాలు కలిగి జీవించే కృప నాయన అందరికీ దయచేయమని యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్.